హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇక్కడ మన ఆశ్రమం పనులు జరుగుతున్నాయి. లోపల అయితే సొంపు దగ్గర పని జరుగుతుంది చూడండి. ఎంశాండ్ తోలిపించాము, అలాగే జల్లి, ఆలో బ్లాక్ రాయి అంతా తెప్పించాము. కొంచెం దూరంగా ఉంది ఫ్రెండ్స్, అక్కడ ఇంకా పాపం వాళ్ళు ఎత్తుకోపోవాలి కదా ఆలో బ్లాక్ రాయి అంతా. ట్రాక్టర్ అక్కడ వరకునే వచ్చేది. రండి లోపల చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా పూల చెట్లు, మెడిసిన్ చెట్లు ఉండింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అంతా ఎత్తేసాము. ఇక్కడ కూడా మెట్ల దిగువంతా మీరు పాత వీడియోలో చూస్తే ఉంటుంది. ఇక్కడ చాలా అంటే ఇక్కడ చెట్లు అంతా ఇక్కడ నిండిపోయింది ఫ్రెండ్స్, అవి కూడా ఎత్తేసాము. ఇక్కడ ఏమన్నా ప్లాన్ చేయాలి అనుకున్నాము, చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది కదా, అంతా వర్క్ కంప్లీట్ అయినాక చూద్దాం ఈ ప్లేస్లో ఏమన్నా చేయాలనేసి. చూడండి, ఆశ్రమం లోపలికి వెళ్ళడానికి దారి ఇది. రండి లోపలికి చూపిస్తాను. ఇరువైపులా ఈ చెట్లు నింది అంతా ఎత్తేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే వయసు అయిన వాళ్ళు తిరగాలి కదా. ఇదిగోండి, ఆలో బ్లాక్ అంతా ఎత్తుకొచ్చి ఇక్కడ వేశారు చూడండి. అక్కడ కూడా గోడ వస్తుంది ఫ్రెండ్స్ అక్కడ చూడండి. ఇదైతే సొంపు పెద్దదిగానే తవ్వించాము. సొంపులో అయితే నీళ్ళు వస్తాయి లేదా అని కూడా చెక్ చేసాము. చూడండి, అక్కడ నీళ్ళు వదిలాము, వచ్చింది. అంతా తవ్వేయండి ఫ్రెండ్స్, క్లీన్గా ఉండింది, అంతా తవ్వేసిండాము. ఇక్కడైతే డోర్ అయితే ఆ లాస్ట్లో ఉన్న డోరు ఈ లాస్ట్కి ఎత్తుకొచ్చేసాము. వాస్తు ప్రకారం ఉండాలి అని చెప్పేసి అక్కడున్న డోరు ఇటువైపు ఎత్తుకొచ్చాము. దగ్గరలో ఒక నెల రోజుల్లో అంతా వర్క్ కంప్లీట్ కావాలనేసి అంతా చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇక్కడ ఈ రూమ్ కూడా ఇంకా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే లోపల ఏమీ వర్క్ లేదు ఈ రూమ్ లోపల, అందుకోసమే కంప్లీట్గా క్లోజ్ చేసాము. చూడండి, ఇక్కడ ఉన్నింది డోరు, ఆ డోరు ఇక్కడ ఇంకా ఆ లాస్ట్కి వేసాము. వాస్తు ప్రకారం ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఇక్కడైతే క్లోజింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ అబ్బాయి అయితే అడుగుతున్నాడు ఎందుకన్నా ఫోటోలు తీస్తున్నారు అనేసి. ఫోటో కాదు, వీడియో. మన ఆశ్రమం అందరికీ చూపించాలి అని చెప్పేసి, ఏం వర్క్ జరుగుతుంది అంతా చూపించాలి అని చెప్పేసి చెప్పాను నేను అతనికి. అంటే అతనికి తెలియదు కదా ఇది ఆశ్రమంకి జరుగుతున్నది పని అనేసి. వేరే వేరే వాళ్ళు వస్తూనే ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సొంపు తవ్వే వాళ్ళు వేరే వాళ్ళు, ఇప్పుడు వీళ్ళు కట్టడానికి వచ్చారు. ఇక్కడైతే గోడ తవ్వే పైప్ వేసేటప్పుడు అంతా పడిపోయింది ఫ్రెండ్స్. అది ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. ఇది ఒక 10 మందికి తెలియాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరైనా ఉంటారు కదా ఎవరు లేని వాళ్ళు, వాళ్ళు ఇక్కడ వచ్చి పాపం ఇక్కడ ఉండడానికి వాళ్ళకి అనుకూలమవుతుంది. ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you friends.